అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. నా పేరు తనుశ్రీ గట్టిక. నేను third Generator.
Arise awake. Next Chiranjeevi Jyotsna, original thinker,
తీయడానికి ఇబ్బంది, సైడ్ కూర్చోండి.
original ideas చెప్తుంది పాప. Very good.
గౌరవనీయులైన పెద్దలకు, గురువులకు శ్లోకాలు, యోగా, మేధా సూక్తం ఎన్నో నేర్చుకున్నాను. ఇందులో నాకు ఆంజనేయ దండకం, మేధా సూక్తులు, వివేకానంద అగ్నిమంత్రములు ఎంతో ఇష్టం. అగ్- వివేకానంద అగ్నిమంత్రములో "Strength is life, weakness is death. Be strong, my young friends, that is my advice to you." బలమే జీవనము, బలహీనతే మరణము. నా యువమిత్రులారా, మీరు బలవంతులు కండి, ఇదే నేను మీకు ఇచ్చే సలహా అనే కొటేషన్ నాకు ఎంతో నచ్చింది. శ- భజన గీతాల్లో శుభప్రదమమ్మ పాట నాకెంతో నచ్చింది. ఆ శు శుభప్రదమమ్మ పాట పాడుతున్నప్పుడు శుభ శారదామాత వద్దే ఉన్నట్టుగా అన్- అనుభూతి వస్తుంది. ఆంజనేయ దండకం పాడుతుంటే ఎంతో బలం వచ్చినట్టుగా అనిపిస్తుంది. వివేకానంద అగ్నిమంత్రాలు వింటుంటే, చ- పలుకుతుంటే వివేకానందలే చెప్తా చెప్తున్నట్టుగా అనిపిస్తుంది. ఇవన్న నేను మ్యాథమెటిషియన్ కావాలని అనుకుంటున్నా అనుకుంటున్నాను, అవుతాను. ఈ అవకాశం ఇచ్చినందుకు వివేకానంద బాల వికాస్ కేంద్ర శ్రద్ధ సంస్కార్ వారికి, గురువులకు నా ధన్యవాదాలు.
వజ్రదేవుడి టైం కోసం గ్రహిస్తున్నారా? చూసి చెప్పండి బాగా. స్థిరముగా ఎప్పుడు నేర్పించామా? గట్టిగా. భూత ప్రేత. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. బోలో బజరంగ్ బలి హనుమాన్ కీ. తర్వాత అమ్మాయిలు కంటిన్యూ. స్పందన. నెక్స్ట్ ఎవరమ్మా? హేమశ్రీ, కమ్ ఫాస్ట్. క్లుప్తంగా స్టార్ట్. బాయ్స్ అల్లరి ఎక్కువైంది. వివేకానంద శిష్యులు డిసిప్లిన్ లేకుండా ఉంటారా?
నాన్న ఏమైంది మళ్ళీ స్టార్ట్ చేసిన?
స్ట్రైట్ స్ట్రైట్ బాగా.
ముందు ముందుగా ఇక్కడ
బోలో భారత్ మాతా కీ వందే.
మాతరం.
నెక్స్ట్ ప్రసన్న. రెడీగా ఉండాలమ్మా, పేరు ఇచ్చిన వాళ్ళంతా రెడీగా ఉండాలి ప్లీజ్.
ముందుగా ఇక్కడ హైదరాబాద్.
ఆచార్య శ్రీకృష్ణ భగవాన్ కి.
వండర్ఫుల్. వివేకానంద స్వామికి ఇష్టమైన రెండు శ్లోకాల్లో ఇదొకటి. క్లై ఏమిటి ఒకటో ఫస్ట్ శ్లోకం ఏంది? క్లైబ్యం మాస్మగమః పార్థ. ఇంకోటి ఉద్ధరేద. ఆ, నిన్ను నీవే ఉద్ధరించుకోవాలి, నిన్ను నీవే అధోగతి పాలు చేసుకోరాదు. ఎందుకంటే నీకు నీవే మిత్రువు, నీకు నీవే శత్రువు. సారాంశమైన శ్లోకం స్వామి చెప్పారు. చాలా బాగా చెప్పామా. తర్వాత నియతి, చిరంజీవి నియతి అభిప్రాయం చెప్తుంది. గర్ల్స్ ఇంకెవరైనా ఇష్టపడుతున్నారా? మీ ఫంక్షన్ కదా, anybody can come.
లేండి.
Girls any కొత్త వాళ్ళైనా పలు పేరు ఇవ్వకపోయినా no problem, chance for you. ఏమా హేమశ్రీ చెప్పింది కదా, ఈమె ఈమె నీ పేరేంటి? ఆ, చెప్పు మరి, బాగా చెప్తావు కదా నువ్వు, బాగా మాట్లాడతావు. ఎనీబడి అమ్మా, అర్ధ నిమిషం ఏం నేర్చుకున్నారు, ఏమి నచ్చింది, ఏమవుతారు, what will become, that's all.
లేండి, ఎవరో ఒకరు లేండి.
మూడు ముక్కల్లో చెప్పడానికి ఏం లేదు. Chance for you. Vivekananda బాల వికాస్లో నేను మాట్లాడాననే ఆత్మవిశ్వాసం వస్తుంది. రా తల్లి, రామా రా, కమ్ ఫాస్ట్.
ఏ?
ఒక్క మాటలో చెప్పేసి. సరే, బాయ్స్ రెడీగా ఉన్నారా? ఎవరు పేరు ఇచ్చారమ్మా? కృతిక్, చిరంజీవి కృతిక్ ఇంట్లో ఉన్నాడు. Very good. Kritik, Chiranjeevi Kritik last year కూడా వచ్చాడు. That shows his interest.
బాగా నచ్చాయి. భగవద్గీత శ్లోకాల్లో క్లైంబ్యం ఆస్మకమ పార్థ ఆ ఆ శ్లోకం నాకు బాగా నచ్చింది. నా గోల్ వచ్చేసి సినిమా యాక్టర్.
बोलो भारत माता की, स्वामी विवेकानंद महाराज की, स्वामी विवेकानंद।
పెద్దలందరికీ నా నమస్కారాలు. వివేకానంద బాల వికాస కేంద్రంలోని మేధాసూక్తం, ఆంజనేయ దండకం, భగవద్గీత శ్లోకాలు మరియు ఎన్నో శ్లోకాలు నేర్చుకున్నాను. నాకు మహా మహా భగవద్గీత శ్లోకాలు, ఆంజనేయ దండకం బాగా నచ్చింది. ఇదే స్ఫూర్తితో నాకు వివేకానంద స్ఫూర్తిలో ఉత్తిష్టత జాగ్రత్త ప్రాపవర నిబోధత Arrive awake and stop not till the goal is reached. లేవండి, మేలుకొనండి, మీ లక్ష్యము సాధించే వరకు ఆగకండి. ఈ స్ఫూర్తితో నేను ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్ కావాలని కోరుకుంటున్నాను. నా అందరికీ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు.
నా పేరు కే నితిన్. ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ నా హృదయపూర్వక
నీ పేరు నితేష్, నితిన్, నితిన్ చెప్పు.
నితిన్. ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
నేను నే ఇక్కడికి వచ్చినాక నేర్చుకున్నది మేధాసూక్తం, ఆంజనేయ దండకం, వివేకానంద కొటేషన్స్. వివేకానంద కొటేషన్స్లో నాకు బాగా నచ్చినది ఉత్తిష్టత జాగ్రత్త ప్రాప్యవరం నిబోధత arrive away away and stop until the goal is reach అనే కొటేషన్ నాకు బాగా నచ్చింది. ఈ కొటేషన్ ఆదర్శంగా తీసుకొని కలెక్టర్ కావాలని నా హృదయపూర్వకంగా.
అన ఎక్కడుంటారు మీరు?
మేము కోవూరు నగర్లో.
కోవూరు. కలెక్టర్ అవుతావా? బాపరే. మా ఆశ్రమానికి పది ఎకరాల స్థలం ఇప్పించాలి. చేస్తావా?
అలాగే స్వామి.
దేశ సేవ కంటే దేవతార్చన లేదు.
అలాగే.
వివేకానంద స్వామి కలలను సాకారం చేయి. God bless you. Very good. Vivekananda Maharaj కి.
ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ thanks.
Thank you very retired officer వారు తమ ఆశీస్సులు మాతృమూర్తిగా పిల్లలు రెండు నిమిషాలు పిల్లల్ని ఆశీర్వదించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
అతిథులైన నమస్కారం. ఇక్కడ విచ్చేసినటువంటి పెద్ద
సైలెన్స్. పెద్దల ముందు ఎలా ఉండాలి? ఇదేనా శ్రద్ధా సంస్కారం?
పెద్దలకు, పిల్లలకు అందరికీ నా ఆశీస్సులు. ఈరోజు ఒక తన్మయత్వం, ఒక పులకరింపు అంటారు చూడండి, అట్లాంటి ఒక అనుభూతి కలిగింది ఈరోజు ఇక్కడికి వచ్చిన తర్వాత, మిమ్మల్ని చూసిన తర్వాత. అసలు పది ఒక పది పదిహేను రోజులు మీరు శిక్షణ పొందితేనే ఇంత చక్కగా మీరు మీ పెర్ఫార్మెన్స్ ఇవ్వగలుగుతున్నారంటే, మీరు ఇదే శిక్షణ కొనసాగిస్తే మీరు ఎంత అద్భుతంగా రాణిస్తారనేది నిజంగా అనిపిస్తుంది. తప్పకుండా మీరు చాలా చక్కని విషయాలు గురువుగారు మీకు నేర్పించారు. ఇది నిజంగా మనకు మన దేశానికి ఈ ఈ పరిస్థితుల్లో చాలా అవసరమైన శిక్షణ ఇది. ఎందుకంటే మనం మన సంస్కృతిని మర్చిపోతున్నాం. మన భారతదేశానికి మన సంస్కృతము, సంస్కృతి రెండు పట్టుకొమ్మలన్నమాట. ఈ రెండింటినీ మనం ఈ మధ్యకాలంలో మర్చిపోతున్నాం. ఈ రెండింటినీ తప్పకుండా గుర్తించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా తల్లిదండ్రుల మీద ఈ బాధ్యత చాలా ఉంది. ఎందుకంటే పిల్లలు వాళ్ళు ఇప్పుడిప్పుడే వికసిస్తున్న మొగ్గలన్నమాట. వాళ్ళని ఇప్పుడు ఖచ్చితంగా క్రమశిక్షణలో ఒక పద్ధతిలో పెట్టాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. మన సంస్కృతిని వాళ్ళలో మీరు ఇంజెక్ట్ చేస్తూ వాళ్ళని ఇలాంటి తరగతులకు పంపించాల్సిన అవసరం ఈ ఈ కాలంలో తప్పనిసరిగా ఉంది. ఎందుకంటే ఈ సాంకేతికత ఇవన్నీ కొత్త కొత్త ఈ టెక్నాలజీలో ఈ పిల్లలు దాని బారిన పడిపోతున్నారు. వీళ్ళు దాని దాని బారిన పడిపోతున్నారు నిజంగా వీళ్ళు. కాబట్టి దాని నుంచి రక్షించాలంటే తప్పకుండా ఇట్లాంటి శిక్షణా తరగతులు ఎంతో అవసరము. అసలు నిజంగా వాళ్ళు చక్కగా వేద మంత్రాలు, శ్లోకాలు అంత అనర్గళంగా చెప్తుంటే, వివేకానంద సూక్తులు అంత బాగా నేర్చుకొని అంత అనర్గళంగా చెప్తుంటే, అసలు ఇది చూడు, వీడు ఈ నితిన్ అనేవాడు ఎంత బాగా చెప్తున్నాడో, వాడు అసలు పుస్తకం చూడకుండా చెప్తున్నాడు. ఇంకా అమ్మాయిలు కూడా అంతే. అసలు వాళ్ళందరినీ ఇట్లా ఈ చూస్తుంటే అసలు నాకే ఒక ఉద్దేశం కలిగింది, అసలు వాళ్ళలో ఎంత కళ కనిపిస్తుందంటే నిజంగా ఈ మంచి దుస్తుల్లో వీళ్ళని చూస్తుంటే నిజంగా ఇది ఒక మర్చిపోలేని రోజు. మీకు కూడా ఈ పదహైదు రోజులు అసలు మీరు తప్పకుండా బాగా గుర్తుపెట్టుకోవాలి. మీరు ఈ పదహైదు రోజులు మీరు గడిపింది ముప్పై గంటలే అయినా ఈ ముప్పై గంటలు మీరు జీవితాంతము మీకు ఒక పునాది లాంటివి అనమాట. దీన్ని మీరు ఇక్కడే మర్చిపోవద్దండి దయచేసి. రేపు మీరు ఇంకా మీ తల్లిదండ్రులు మీకు రోజు ఇది చెప్పుకోండి, శ్లోకాలు చెప్పండి, ఆంజనేయ దండకం చదువుకోండి, వాళ్ళు చెప్పాల్సిన పని లేదు. మీరు తప్పకుండా మీరంతకు మీరే ఈరోజు అమ్మాయి అనింది పొద్దున్నే లే లేయడం అలవాటైందని, ఈ అలవాటు ఇట్లే కొనసాగించండి. పొద్దున్నే లేయండి, అమ్మ వాళ్ళు ఏం చెప్పాల్సిన పని లేదు. గురుగారు చెప్పిన ఈ శ్లోకాలు పాటలు అని మీరు నేర్చుకున్నారు కదా, ఒక్క పదహైదు నిమిషాలు నేను ఇప్పుడు ఫోన్ చూడలేదు, నేను ఈ నెట్ చూడలేదు, ఈరోజు ఈ వాట్సాప్ చూడలేదు అనుకోండి. దయచేసి ఆ ఫోన్ అలవాటు మానుకోండి. అదేమైనా ఉంటే ఇన్ కేస్ మానుకోండి. ఆ పది పదిహేను నిమిషాలు ఈ మీరు నేర్చుకున్న దాని మీద గడపండి తప్పకుండా. ఆయన రామకృష్ణ పరమహంస గారు అంటారు, ఏదైనా ఒక పని, ఒక పనస పండు అనుకోండి, పనస పండు వచ్చే ముందు మనం ఏం చేస్తాము, చేతికి నూనె రాసుకుంటాం. ఎందుకు? దాని బంక మన చేతికి అంటుకోకుండా. అట్లే మనం మన ఈ ప్రప ప్రపంచికమైన ఈ ఏ పనులు చేసేటప్పుడైనా మనం భగవంతుడిని ధ్యానించి తర్వాత మన పనిలో మనం పోవాలి. పోతే అప్పుడు ఆ పాపపుణ్యాలన్నీ మనకేమీ అంటుకోవు అంటారు. అట్లా మీరు తప్పకుండా అలవాటు పెట్టుకోండి. పొద్దున్నే లేచి ఇప్పుడు నేర్చుకున్న స్తోత్రాలు ఇంకా నేర్చుకోండి. ఇంకా వివేకానంద ఇంకా సూక్తులు చాలా ఉన్నాయి, మంచి పుస్తకాలు చదవండి. మన వివేకానంద సాహిత్యాన్ని బాగా చదవడం అలవాటు చేసుకోండి. రోజు ఒక పది నిమిషాలు పుస్తకాలు చదువుకోండి. ఇప్పుడు నేర్చుకున్న ఈ అధ్యయనాన్ని దయచేసి మానుకోవద్దండి. దీన్ని కంటిన్యూ చేయండి. మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొని రాండి. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా గురుగారికి ధన్యవాదాలు.